దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము సృష్టించిన సృష్టికర్తనే మహిమ రావాలి. సృష్టించిన సృష్టికర్తకు మహిమ రావాలి. ఈరోజు ఇది మొదలుకొని నిరంతరము, ఇది మొదలుకొని నిరంతరము మన రాకపోకల యందు ఆయన కన్ను దృష్టి ఉంచే దేవుడు. ప్రతి మానవుడు ప్రయాణం చేయని మానవుడు లేడు ఈ లోకంలో. మొదటగా ఆలోచించాలి. అయితే ఆయన కనుదృష్టి మన మీద ప్రతి నిత్యము కాపాడుతున్నాడు మానవులందరినీ, సమస్త మానవులను, బంధుమిత్రులను, మమ్మల్ని, మనలను. ఈరోజు మనం ప్రవర్తన చెందాలి, మనం ప్రవర్తన చెందాలి ప్రతి మానవుడు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త లేకుండా ఏ మానవుడు భూమి మీద పుట్టలేదు. ఏ మానవుడు భూమి మీద పుట్టలేదు, పుట్టడు. ఎందుకంటే ఆయన జ్ఞానంతో పుట్టిన మానవుడు కాడు ఈ లోకంలో. ఆయన జ్ఞానముతో తనలో ఉన్న ప్రాణాన్ని కాపాడుకోలేడు. ఆయన జ్ఞానముతో ప్రతి మానవుడు తన జ్ఞానముతో తనలో ఉన్న ప్రాణాన్ని కాపాడుకోలేడు. తనలో ఉన్న ప్రాణాన్ని కాపాడుకోలేడు. చనిపోవుటలో ఆయన జ్ఞానం పనిచేయదు, బ్రతుకుటలో ఆయన జ్ఞానం పనిచేయదు, పుట్టుకలో ఆయన జ్ఞానం పనిచేయదు. దేవుడు కాపాడితే తప్ప సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. ఇప్పుడు అనేకులు సేవకులు బోధలు చేస్తున్నారు అనేకులు, కానీ వారి లబ్ధి గురించి చేస్తున్నారు. ఇప్పుడు రెండు మనసులు కలిగి జీవిస్తున్న మానవులు, రెండు మనసులు, ఏక మనసు కావాలి అని యాకోబు రాసిన పత్రికలో మనకు చెప్పబడ్డ మాట. ఏక మనసు, ఏక మనసుతోటే మనం దేవుణ్ణి ఆరాధించాలి. నీ పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను నువ్వు సేవించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి అనేది పూర్ణ మనసు అనేది కనబడదు. పూర్ణ ఆత్మ అనేది కనబడదు. మరి ఈ పూర్ణ ఆత్మ ఎవరికైనా కనబడ్డాదా? పూర్ణ మనసు ఎవరికైనా కనబడ్డాదా?
కానీ బ్రతికి ఉంటే సమస్త మానవులను, బంధుమిత్రులను మోసం చేస్తూ బ్రతుకుతున్నాము నా లబ్ధి కొరకు. మరి లబ్ధి కొరకు బ్రతకమని చెప్పాడా దేవుడు? మోసం చేసి బ్రతకమని చెప్పాడా ఎక్కడనైనా? అందరినీ మోసం చేసి నువ్వు ఒక్కడి బ్రతకాలి. పదవి కాపాడలేదు మానవుని. ప్రపంచంలో డబ్బు, బంగారం, వెండి, బంగారాలు ఒక దగ్గర పెట్టి మానవుని ఆత్మతో సమానం అవుతాయంటే కావు. ఎందుకు కావు అంటే దేవుడు పుట్టించాడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను ఆయన అరచేతుల మీద చెక్కాడు. ఆయన అరచేతుల మీద చెక్కాడు. ఇది గ్రహించాలి ప్రతి మానవుడు. ఇది గ్రహించకపోతే ఏ మానవుడైనా కానీ, అడుక్కునే వ్యక్తి కావచ్చు, పదవిలో ఉన్న వ్యక్తి కావచ్చు, డబ్బున్న వ్యక్తి కావచ్చు, ధనం ఉన్న వ్యక్తి కావచ్చు, అందరికీ ఊపిరి దయచేయు దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ, ఈ అపవాది ఫలాలకు ఫలిస్తున్నారు. ఇప్పుడు మంచి ఫలములు ఇయ్యని చోట, మంచి ఫలములు ఇయ్యకపోతే ఆ గొడ్డలి ఎక్కడ పెట్టబడి ఉన్నది? దాని మొదట చెట్టు వేర్ల దగ్గర పెట్టబడి ఉన్నది. మరి తీసివేస్తాడు దేవుడు ఎప్పుడైనా, ఆయన ఇష్టం. ఆయనకే ఇప్పుడు లోబడాలి. సృష్టించిన సృష్టికర్తకు లోబడని మానవుడు ఉన్నాడంటే ఎప్పుడు పోతాడో తెలియదు. తనలో ఉన్న ప్రాణాన్ని ఏ సేవకుడు చెప్పలేదు. నాలో ప్రాణం, ఆత్మ, దేహం, కనబడని దేహం ఉంది, కనబడే దేహం, కనబడని ఆత్మ, కనబడని ప్రాణం. రక్తంలో మన ప్రాణం ఉన్నది. మరి ఎంతమంది గ్రహిస్తున్నారు? రక్తంలో మన ప్రాణం ఉన్నది. శక్తి, పరిశుద్ధాత్మ శక్తి అదే. ఆత్మ తండ్రి అయిన దేవుడు ఆత్మ, ఆత్మస్వరూపి, ఎవరికి కనబడలేదు తండ్రి అయిన దేవుడు. మరి దేహం కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ దేహాన్ని బ్రతికిస్తున్నాడు. ఎంతమంది అర్థం చేస్తున్నారు ఇప్పుడు? మనలో దేహం, దేహంతో పాటు ఆత్మ, ఆత్మతో పాటు ప్రాణం. ప్రాణం ఎందులో ఉంది? రక్తంలో మన ప్రాణం ఉంది. శక్తినిచ్చేది పరిశుద్ధాత్మ శక్తి అదే. ప్రతి మానవంలో పరిశుద్ధాత్మ శక్తి ఉన్నది కానీ గ్రహించుటలేదు.
గ్రహించాలి. జ్ఞానం ఇచ్చేది ఎవరంటే దేవుడైన యెహోవా, యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ. ఈ మూడు ఉంటే కలిపితేనే ఒక మానవుడు. ఈ మూడు లేకపోయినట్టయితే ఏ మానవుడు బ్రతకడు, ఏ మానవుడు బ్రతకడు. సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయి ఉన్నామంటే దేవుడు మనలను కూడా మర్చిపోతాడు. సృష్టించిన సృష్టికర్తను మనం మర్చిపోతే ఆయన కూడా మనలను మర్చిపోతాడు. ఎప్పుడు ప్రాణం పోతుందో ఏ మానవుడు చెప్పలేదు, ఏ మానవుడు చెప్పలేదు. తన జ్ఞానముతో పుట్టిన మానవుడు ఈ లోకంలో ఒక్కడు కూడా లేడు. తన జ్ఞానముతో తనలో ఉన్న జీవాన్ని నిలుపుకోగలడా అంటే ఒక్కడు కూడా జీవాన్ని నిలుపుకోలేదు. ఎప్పుడు ప్రాణం పోతుందో ఏ మానవునికి తెలియదు, ఏ మానవునికి తెలియదు. పుట్టుకలో పనిచేయడం లేదు జ్ఞానం, బ్రతుకుటలో జ్ఞానం పనిచేయదు, చనిపోవుటలో జ్ఞానం పనిచేయదు. ప్రతి నిత్యము దేవుడు కాపాడితే తప్ప, సృష్టించిన సృష్టికర్త కాపాడితే తప్ప ఎవరు ఈ లోకంలో ఉండరు. మందులు మింగని మానవుడు ఉన్నాడా ఈ లోకంలో? లేడు, ఒక్కడు కూడా లేడు. యేసుక్రీస్తు ప్రభు ఎంతోమందిని రోగులను స్వస్థత బాగు చేశాడు. మరి ఆయన ఏ మందులు ఇచ్చాడు? ఆయన నోటి మాట వలన మానవుడు బ్రతుకుచున్నాడు, రొట్టె వలన కాదు, రొట్టె వలన కాదు బ్రతికేది. రొట్టె వలన మనుషుడు బ్రతుకుట లేదు, కానీ ఆయన మాట వలన బ్రతుకుచున్నాడు ప్రతి మానవుడు. ఆయన నోటి నుండి వచ్చే మాట వలన బ్రతుకుచున్నాడు. ఊపిరి సమస్త మానవులకు దయచేయి దేవుడు. ఊపిరి సమస్త మానవులకు, ఏ మానవుడైనా ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ. ఎందుకు? ఒకరు బ్రతుకుతే ఇంకొకరికి అసూయ, ఒకరు బ్రతుకుతే ఇంకొకరికి అహంకారం, గర్వం. మరి తనలో ఉన్న ప్రాణాన్ని ఏ మానవుడైనా నిలుపుకోగలడా? నిలుపుకోలేడు. తనలో ఉన్న దేహాన్ని కాపాడుకోగలడా? ఇప్పుడు కనబడే దేహాన్ని కాపాడుకోగలడా ఏ మానవుడైనా? నాటి నుండి నేటి వరకు ఎన్ని తరాలు వచ్చారో, ఎన్ని తరాలు పోయారో ఏ మానవుడు ఆలోచన చేయడం లేదు, ఏ మానవుడు ఆలోచన చేయడం లేదు. ఇది చెప్పరు సేవకుడు, ఈ చెప్పరు. వీటిని చెప్తే డబ్బులు రావు.
ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరములు ఈ లోకంలో ఉండి 3.5 సంవత్సరములు మానవులకు బోధించి ఎంతమంది అర్థం చేసుకొని ఉన్నారో, ఈరోజు ఎంతమంది అర్థం కాకుండా బ్రతుకుతున్నారో, అర్థం కాని వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలని సేవకునికి చెప్పాడు. కానీ సేవకుడేంది, నా లబ్ధి గురించి, నాకు లాభం గురించి చూసుకుంటాను, నా లాభం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే లాభం ప్రతి ఒక్కరికి లాభం కావాలి, డబ్బు కావాలి, వెండి బంగారాలు కావాలి, ఇక్కడ వెండి, ఇక్కడ ఆస్తులు పాస్తులు ఆస్తులు సంపాదించాలి. ఎంత సంపాదించినా మానవునికి తృప్తి లేదు. ఇక్కడ వరకు నాకు చాలు, ఇంతవరకు చాలు అన్న మానవుడు ఈ లోకంలో ఒక్కడు కూడా లేడు. నాకు ఇంతవరకు నాకు ఆస్తి సరిపోయింది, నాకు డబ్బు సరిపోయింది, నాకు పదవి సరిపోయింది అన్న మానవులు ఏ ఒక్కడు కూడా లేడు. దేవుని కృప చొప్పుననే మనం బ్రతుకుచున్నాము. దేవుని కృప లేకపోతే ఏ మానవుడు ఈ లోకంలో బ్రతకడు. దేవుని కృపతోటే బ్రతుకుచున్నారు సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము. సేవకులు ఇది చెప్పాలి. ఇది చెప్పేది బంద్ చేసి వాళ్ళ లబ్ధి కొరకు వంకర మాటలు చెప్తూ కాలం గడిపే సేవకులు వచ్చారు. ఇప్పుడు దేవుని వాక్యాన్నే వక్రీకరించి వంకర మాటలు చెప్పి డబ్బులు సంపాదించే సేవకులు వచ్చారు. ఇప్పుడు డబ్బులు సంపాదించుకుంటే మరి యోబు మాటలు విన్నారా? నేను నా తండ్రి ఇంటి నుండి దిగంబరిగా వచ్చి తిని, మొదటి అధ్యాయంలో 21వ వచనం నుండి చదవాలి. ఏమని మాట్లాడాడు? నేను నా తండ్రి ఇంటి నుండి దిగంబరిగా వచ్చాను, నా తండ్రి ఇంటికి దిగంబరిగా పోతాను. వచ్చేటప్పుడు ఏం పట్టుకొని రాలేదు, పోయేటప్పుడు ఏమి పట్టుకొని పోలేను అని యోబు మాటలు గమనించాలి ప్రతి మానవుడు. గమనించని మానవుడు ఉన్నాడు ఈ లోకంలో. ఇప్పుడు సమస్త మానవులకు ఎవరు ఊపిరి దయచేస్తున్నారు? సృష్టించిన సృష్టికర్త. తల్లి గర్భంలో మొదలుకొని నాటి నుండి నేటి వరకు బ్రతికించే దేవుడు సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను తల్లి గర్భం నుండి మొదలుకొని నిరంతరము కాపాడుచున్నాడు. నాటి నుండి నేటి వరకు కాపాడుచున్నాడు. దేవుడు తప్ప ఎవ్వరు కాపాడలేరు. సృష్టించిన సృష్టికర్త తప్ప ఎవరు కాపాడలేరు. యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడు. యేసుక్రీస్తు ప్రభువే నిజమైన సృష్టికర్త. యెహోవాయే ఆయన నిజమైన పరిశుద్ధాత్మ. ఇక్కడ శక్తిని ఇస్తుంది, అక్కడ ప్రాణాన్ని ఆత్మస్వరూపి తండ్రి అయిన దేవుణ్ణి ఏ మానవుడు చూడలేదు. ఇది జరిగే సత్యం. ఇటువంటి బోధ చేయకుండా ఏ మానవుడైనా సృష్టించిన సృష్టికర్తను మరిపించే సేవకులు వచ్చారు ఇప్పుడు. నేనే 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 అనే గర్వం, నేనే అనే అహంకారం తీసివేయాలి ప్రతి మానవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.